అంతర్జాతీయ కరాటే పోటీల్లో బంగారు పతకం సాధించిన నిరుపేద బిడ్డ కావ్యను ఘనంగా సన్మానించిన అంతర్జాతీయ క్రీడాకారులు ప్రభు. ఆదివారం హైదరాబాద్ ఎల్బీ నగర్ ఇండోర్ స్టేడియంలో జరిగిన మార్షల్ ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలలో దేశంలోని అన్ని రాష్ట్రాల నుండి సుమారు 3000 మంది కరాటే విద్యార్థులు పాల్గొనగా, జన్ను కావ్య 15, 17 విభాగంలో అత్యధిక ప్రతిభను కనబరిచి అంతర్జాతీయ పోటీలలో కటాస్లో బంగారు పతకం సాధించి ఈ గడ్డకు గొప్ప పేరు తీసుకొచ్చారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మారుతి నగర్కు చెందిన జన్ను రమేష్ కుమార్తె జన్ను కావ్య జమ్మికుంటలోని సెయింట్ జోసెఫ్ హైస్కూల్లో 9వ తరగతి చదువుతూ హుజూరాబాద్కు చెందిన గ్లోబల్ షోటోకాన్ కరాటేడు ఇండియా అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఎస్కే జలీల్ ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా ప్రత్యేక శిక్షణ పొంది ప్రతి పోటీలలో అత్యంత ప్రతిభను కనబరుస్తూ పతకాలు సాధించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ క్రీడాకారులు అంబాల ప్రభాకర్ జమ్మికుంటలోని తన ప్రభు ఆర్ట్స్ గ్యాలరీలో కావ్యను శాలువతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలుపుతూ అభినందిస్తూ, అంతర్జాతీయ కరాటే పోటీలలో బంగారు పతకమే సాధించడమే కాకుండా ఒలింపిక్స్ లో పతకాలు సాధించాలని అన్నారు. అదేవిధంగా ఆడపిల్ల అయినా తన కూతురు కావ్యను చదువుతో పాటు క్రీడల్లో కరాటే రంగాలను ప్రోత్సహించిన తన తండ్రి రమేష్ ను, ప్రత్యేక కరాటే శిక్షణను ఇచ్చిన ఎస్కే జలీల్ ను అభినందించారు.
మట్టిలో మాణిక్యం అన్నట్టు కరాటలో జిల్లా స్థాయి కాకుండా, రాష్ట్ర స్థాయి కాకుండా, జాతీయ స్థాయి కాకుండా అంతర్జాతీయ పోటీలలో బంగారు పతకం సాధించినటువంటి జన్ని కావ్యను ఈ రోజున నా ప్రభు ఆర్ట్స్ గ్యాలరీకి మర్యాదపూర్వకంగా పిలిపించి అభినందించడం జరిగింది. జన్ను కావ్య వాళ్ళ ఫాదర్ రమేష్ అని చెప్పని, ఈ రమేష్ జమ్మికుంట పట్టణంలోని బస్టాండ్ సమీపంలో ఒక ఫుట్పాత్ పైన ఫ్రూట్స్ అమ్ముకొని జీవనం కొనసాగిస్తూ తన బిడ్డను గొప్ప స్థాయిలో ఉంచాలని చెప్పి మానసిక స్థైర్యాన్ని నింపడం కోసం కరాటలో కొన్ని సంవత్సరాలుగా జలీల్ మాస్టర్ వద్ద ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి ఈ రోజున అంతర్జాతీయ పోటీలలో కూడా బంగారు పతకం సాధించిందంటే ఈ ప్రాంతానికే కాదు, ఈ రాష్ట్రానికే కాదు, దేశానికి గొప్ప పేరు తెచ్చినటువంటి కావ్యను నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా మంచి శిక్షణనిచ్చి ఈ కావ్యను గొప్ప స్థాయిలో బంగారు మెడల్స్ సాధించే విధంగా తయారీ శిక్షణ ఇచ్చినటువంటి జలీల్ మాస్టర్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఏ తండ్రి అయినా కూడా తమ తమ పిల్లలు చదువుకోవాలని చెప్పని చదువులకే పరిమితం చేస్తున్నటువంటి ఈ రోజులలో తమ బిడ్డను కొడుకుగా గొప్పగా తీర్చిదిద్దాలనే మంచి కోణంతోనే చదువులే కాకుండా చదువుతో పాటు curricular, co curricular activities, sports and games కూడా మంచి ప్రాధాన్యత ఇస్తూ, మంచి ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి జన్ను రమేష్ను కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఈ బిడ్డను మీ అందరు కూడా మంచి మంచి మనస్ఫూర్తిగా అభినందించాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుచున్నాను.